నంద్యాల జిల్లాలో హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ పొందిన తొలి మహిళగా అరుదైన ఘనత సాధించిన లక్ష్మీదేవిని జిల్లా యంత్రాంగం తరపున జిల్లా కలెక్టర్ జి రాజకుమారి హృదయపూర్వకంగా అభినందించారు. బుధవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్ ఆవరణలో ఆమె సాధించిన ఈ విశిష్ట విజయాన్ని కలెక్టర్ కొనియాడుతూ ఇది జిల్లాలోని మహిళలకు గర్వకారణమని తెలిపారు. సాధారణంగా ఆటో నడిపే స్థాయి నుంచి ప్రారంభించి పట్టుదల, క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగిన లక్ష్మీదేవి లారీ, బస్సు వంటి భారీ వాహనాలు నడిపే శిక్షణను విజయవంతంగా పూర్తి చేసి హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ పొందారని కలెక్టర్ పేర్కొన్నారు. ఏ రంగమైనా మహిళలు వెనుకడుగు వేయకుండా ధైర్యంగా ముందడుగు వేస్తే విజయాన్ని సాధించగలన్న విషయానికి లక్ష్మీదేవి ఉదాహరణను పేర్కొన్నారు. ఆమె సాధించిన విజయం ఎంతో మంది మహిళలకు, ముఖ్యంగా యువతకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తోందని అన్నారు. పురుషాధికంగా భావించే హెవీ వెహికల్ డ్రైవింగ్ రంగంలో మహిళలు కూడా ప్రతిభలో ముందుకు రావచ్చని లక్ష్మీదేవి నిరూపించారని కలెక్టర్ తెలిపారు. మహిళల సాధికారతకు ఇలాంటి విజయాలు దోహదపడతాయని, భవిష్యత్తులో మరింత మంది మహిళలు ఇలాంటి రంగాలు రాణించాలని ఆమె ఆకాంక్షించారు. లక్ష్మీదేవి ధైర్యం, పట్టుదల, కష్టపడే తత్వం సమాజానికి ఆదర్శంగా నిలుస్తుందని జిల్లా యంత్రాంగం పేర్కొంది.
నేను అప్పుడే మన అమ్మాయి ఉంది కదా కర్నూలు ఎలా వచ్చింది అనుకున్నాను. తనకన్నా ముందు మన ఆర్టీసీ బస్సు డ్రైవ్ చేశారు ఈమె. ట్రైనింగ్ కూడా అయిపోయింది, లైసెన్స్ కూడా వచ్చింది.
నంద్యాల జిల్లాలో తొలి మహిళ ఆర్టీసీ డ్రైవర్ లక్ష్మీదేవి గారు రాజకుమారి మేడం దగ్గర రాజకుమారి మేడం నాకు అభినందన ఇచ్చారు. నాకు ఎంతో సంతోషంగా ఉంది. ముందడుగు ఇంకా ఇంకా ముందడుగు వేస్తానని మేడానికి తెలియజెప్తున్నాను.
మన నంద్యాల జిల్లా యంత్రాంగం అందరి తరపున కూడా లక్ష్మీదేవిని ఈరోజు నేను అభినందిస్తూ ఉన్నాను. జిల్లాలో మొట్టమొదటి మహిళామణి హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నారు వారు. వీరికి ట్రైనింగ్ కూడా కంప్లీట్ అయింది. లారీ డ్రైవ్ చేయగలరు, బస్ డ్రైవ్ చేయగలరు. సో అరుదైన ఘనత ఇది. ఈమె ఆటో డ్రైవ్ చేస్తూ ఈ హెవీ వెహికల్ డ్రైవింగ్ శిక్షణ పొందారు. మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. వారిని చూస్తే ఎంతో మందికి స్ఫూర్తి. ఒక మహిళ అయ్యుండి కూడా ఏ చిన్న వెనకడుగు వేయకుండా కూడా నేను బస్ నడపగలను, నేను లారీ నడపగలను అన్న ధైర్యంతో ముందుకు వెళ్ళారు. సో చాలామంది ఇప్పుడు ఆడపిల్లలు, ముఖ్యంగా యువత, వారిని చూసి ఏ చిన్న కష్టం వచ్చినా కూడా వెనకడుగు వేయకుండా నేను సాధించగలను అన్న తపన, కాన్ఫిడెన్స్ మనలో ఉంటే ఖచ్చితంగా విజయాలు మనకి వరిస్తాయి అని చెప్పడానికి మన లక్ష్మీదేవి నిదర్శనం. ఆమెకి నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల.
గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.